తాను ఎలాంటి అనారోగ్యానికి గురైనా ఆర్ఎంపీ వైద్యులతోనే వైద్యం చేయించుకుంటానని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజ్ అన్నారు. కర్నూలు నగరంలోని శ్రీ లక్ష్మీ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఉమ్మడి కర్నూలు జిల్లాల గ్రామీణ వైద్యుల మహాసభలో మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్సీ టీడీ జనార్దన్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఆర్ఎంపీ వైద్యులు నిరంతరం అందుబాటులో ఉంటూ వైద్యం అందిస్తున్నారని అన్నారు. మెరుగైన వైద్య సేవలు అందించడంలో గ్రామీణ వైద్యుల సేవలు అభినందనీయమన్నారు. గ్రామీణ వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం దృష్టికి తీసుకుపోయి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి, పత్తికొండ పాణ్యం ఎమ్మెల్యేలు కెఈ శ్యాంబాబు, గౌరు చరిత, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నాయకులు, ఆర్ఎంపీ వైద్యులు పాల్గొన్నారు.
మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవ. నాయకులందరికీ అలాగే సూచనలు సలహాలు తీసుకోవడానికి మనం ఇక్కడికి అందరికీ మనం మింగిలయ్యాం. కాబట్టి మీ మింగిలైనటువంటి వాళ్ళందరూ కూడా మీరు కూడా
ఒక్కరు కూడా గ్రామంలో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మీతో రెండు విషయాలు పంచుకుంటాను. ఈ రోజు కూడా నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా కూడా ఈనాటికి నేను ఆర్ఎంపీ వైద్యులు నాకు వచ్చి సేవ చేశాను. వాస్తవం మీ మధ్యలోనే హుసేన్ అయ్యాని ఒక బాబురెడ్డి అని చెప్పేసి మా గ్రామంలో ఉన్నటువంటి ఇద్దరు ఆర్ఎంపీలు వాళ్ళే నాకు వచ్చి సేవ చేశారు కూడా. నాకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఎమ్మెల్యేని ఫోన్ చేసేది వాళ్ళకే. కాబట్టి ఆర్ఎంపీ వైద్యుల యొక్క సేవలు ఎట్లుంటాయంటే ఏదో ఆషామాషి ఉండవు. వాళ్ళు ఇచ్చేటువంటి ధైర్యం కూడా అంతా ఇంత ఉండదు. మనకి ఎంత జబ్బున్నా కూడా మన సంకల్పం ఇచ్చే ధైర్యం ఇచ్చే దాంట్లో మొదటి పాత్ర ఆర్ఎంపీ వైద్యులు. వాస్తవంగా ఏదో వచ్చారు ఏదో పేషెంట్ ఏదో మందు రాశాము అని ఉండదు లేదు. వాళ్ళకి ఇచ్చి నూరు పోసే ధైర్యం అంతా ఇంత కాదు. నీకేం కావాలని చెప్పేసి ఉదయం అంటే ఉదయం, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, అవసరమైతే ఇంటికి వచ్చి కూడా ఇంట్లో కూర్చొని సేవ చేసేటువంటి వ్యవస్థ ఆర్ఎంపీల వ్యవస్థ. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనం ఎంబీబీఎస్ డాక్టర్ అయితే అక్కడికే పోవాలా, కర్నూలుకే పోవాలా, ఆదోనికి పోవాలా, ఎమ్మెల్యేకి పోవాలా అనేది ఉండదు. ఆర్ఎంపీ వైద్యులు గ్రామంలో ఎట్లుంటే వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోయి మొబైల్ మాదిరిగా సేవ చేసేటువంటి వ్యవస్థ, బలమైన వ్యవస్థ ఆర్ఎంపీల వ్యవస్థ. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది అంటే వాస్తవంగా గోవర్ధన్ సార్ గారు వచ్చి నాకు ఈ విషయం చెప్పినప్పుడు మీది సమస్య అందరికీ వాళ్ళు కూడా అక్కడ వాయిస్ ఇవ్వాలి. ఎందుకంటే వాయిస్ ఇస్తున్నా నేను మీ విషయంలో అక్కడే కోరుతున్నాను. ఇక్కడ సార్ మన ముఖ్యమంత్రి వారు కూడా ఒక మాట చెప్పారు, మీరు కూడా బాగా వినాలి ఆర్ఎంపీ వైద్యులు ఈ విషయం.
అనుభవించబోయేటటువంటి.